Hi students, welcome to my YouTube channel. ఈ వీడియో నందు పదవ తరగతి గణితం సంభావ్యత చాప్టర్ నుంచి ఒక క్వశ్చన్ను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు ఈ ఘటనకు సాధ్యపడు అన్ని పర్యవసానాలను రాయండి లేదా పేర్కొనండి. ఈ రెండు పాచికలపై కనిపించే చుక్కల మొత్తం ప్రధాన సంఖ్య అయ్యేటటువంటి ఘటనల సంభావ్యత ఎంత? ఇది మనకి నాలుగు లేదా ఆరు మార్కులకు రావడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్. మరి ఈ క్వశ్చన్ యొక్క సమాధానాన్ని ఏ విధంగా రాయవచ్చో నేర్చుకుందాం. ముందుగా ఒకసారి స్క్రీన్పై గమనించినట్లయితే, ముందుగా ఒక పాచికను దొర్లించినప్పుడు షాంపిల్ ఆవరణలో ఏమొస్తుంది? ఒక పాచికను మనం దొర్లించినట్టయితే పాచిక పైన చుక్కలు లేదా నెంబర్స్ ఉంటాయి. మరి అవి ఏమేమి ఉంటాయి అంటే షాంపిల్ ఆవరణం అంటాం. వాటిని అన్నింటిని కూడా సాధ్యమైనటువంటి అన్ని పర్యవసనాలను కూడా కామాలతో వేరు చేస్తూ రాసినట్టయితే షాంపిల్ ఆవరణం అంటాం. మరి ఆ షాంపిల్ ఆవరణంలో మూలకాలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వచ్చును. అనగా ఒక పాచికను మనం ఒకసారి దొర్లించినప్పుడు ఇక్కడ ఈ యొక్క ఫలితాల నుంచి ఏదో ఒక సంఖ్య రావడానికి అవకాశము ఉంది. కాబట్టి వీటిని షాంపిల్ ఆవరణంలో వచ్చేటటువంటి మొత్తం పర్యవసనాలు అంటాము. ఇందులో మూలకాల సంఖ్య వచ్చేసి ఆరు, number of S is equal to six. అంటే ఒక పాచికను ఒకసారి దొర్లించినప్పుడు వచ్చే ఫలితాలు అన్నీ ఎన్ని ఉంటాయి మనకి? సాధ్యమైనటువంటి అన్ని పర్యవసనాలు ఆరు ఉండును అని నేర్చుకున్నాం. ఇప్పుడు మరో క్వశ్చన్ చూద్దాం. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు మరి ఈ ఘటనకు సాధ్యపడు అన్ని పర్యవసనాలను పేర్కొనండి. ఇప్పుడు రెండు పాచికలు, ఇక్కడ మన క్వశ్చన్లో ఒకటి ఎర్రనిది ఒకటి తెల్లనిది అని ఇవ్వడం జరిగింది. ఎర్రనిది తెల్లనిది అవసరం లేదు, ఏ కలర్లోనైనా ఉండవచ్చు. ఇప్పుడు రెండు పాచికలను మనం ఎగరవేసినట్టయితే లేదా దొర్లించినట్టయితే సాధ్యపడడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని పర్యవసనాలను పేర్కొనాలి. మనకి ఒక పాచిక పైన ఆరు ముఖములు ఉంటాయి, రెండో పాచిక పైన కూడా ఆరు ముఖములు ఉంటాయి. మరి ఆ పాచికల పైన ఒకటి నుండి ఆరు వరకు, రెండో పాచిక పైన కూడా ఒకటి నుంచి ఆరు వరకు ఉండను. ఈ రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు మనకు వచ్చే ఫలితాలు ఈ కింది విధంగా ఉంటాయి. చూడండి ఒక్కసారి ఈ విధంగా. అంటే మొదటి పాచిక పైన ఒకటి, రెండో పాచిక పైన ఒకటి ఉన్నట్లయితే ఒకటి కామా ఒకటి, మొదటి పాచిక పైన ఒకటి, రెండో పాచిక పైన రెండు వచ్చినట్లయితే one comma two, one comma three, one comma four, ఈ విధంగా వన్ కామా సిక్స్ అని. అలాగే ఒకవేళ మొదటి పాచిక పైన రెండు వచ్చి రెండో పాచిక పైన ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఈ విధంగా మొత్తం కూడా మనం గమనించినట్లయితే స్క్రీన్ పైన ఇది రెండు పాచికలను మనం ఒకేసారి దొర్లించినప్పుడు వచ్చే అన్ని పర్యవసనాలు. కరెక్ట్ అదే ప్రతిసారి అదే వస్తానికి గ్యారంటీ లేదు, మనకు సాధ్యమైనటువంటి మ్యాక్సిమం ఇవే మాత్రమే వచ్చును. ఈ మొత్తం పర్యవసనాలు ఎన్ని ఉన్నాయి? ముప్పై ఆరు ఉంటాయి. సో రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు వచ్చే షాంపిల్ ఆవరణలో వచ్చే మొత్తం పర్యవసనాల సంఖ్య six square is equal to thirty six అవుతుంది. So number of S is equal to six square is equal to thirty six అవుతుంది. ఓకే, ఇది మనకి రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు వచ్చేటువంటి మొత్తం పర్యవసనాలు. మనకి ఇది క్వశ్చన్లో రాయాలన్నా ఈ మొత్తం టేబుల్ అంటే కంపల్సరీ రాయాల్సినటువంటి అవసరము లేదు. ఓకే, మనకి దానికి సంబంధించినటువంటి ఈ యొక్క పట్టికను మనం మైండ్లో గుర్తించుకుని అడిగినటువంటి క్వశ్చన్కు ఆన్సర్ రాసి సరిపోతుంది. ఇప్పుడు మన క్వశ్చన్ చూద్దాం. Main question.
రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు ఈ రెండు పాచికలు కనిపించే చుక్కల మొత్తం ఏం కావాలి? ప్రధాన సంఖ్య కావాలి. అటువంటి ఘటనలు ఎన్ని ఉంటాయి, వాటి యొక్క సంభావ్యత ఎంత అని అడిగిండు. ముందుగా రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు షాంపీల ఆవరణంలో వచ్చేటువంటి మొత్తం పర్యవసనాల సంఖ్య రాయాలి. సో మొత్తం పర్యవసనాల సంఖ్య number of S is equal to six square, so is equal to ముప్పై ఆరు. మొత్తం పర్యవసనాల సంఖ్య ముప్పై ఆరు. ఇది మొదటిది. నెక్స్ట్ ఇప్పుడు రెండవది సంభావ్యత సూత్రం రాయాలి. సో ఒక ఘటన యొక్క సంభావ్యత అనేది ఆ ఘటన ఈకు అనుకూల పర్యవసనాల సంఖ్య బై మొత్తం పర్యవసనాల సంఖ్య. ఇప్పుడు సూత్రం రాయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మనకి అడిగినటువంటి క్వశ్చన్ ఏంది? చుక్కల మొత్తం మొదటి పాచిక పైన రెండో పాచిక పైన ఉన్నటువంటి రెండు చుక్కలను కూడితే ప్రధాన సంఖ్య రావాలి. సో మనకి చుక్కల మొత్తం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? రెండు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మొదటి చుక్క పైన మొదటి పాచిక పైన ఒకటి, రెండో పాచిక పైన ఒకటి తీసుకున్నట్టయితే ఒకటి ప్లస్ ఒకటి రెండు, అట్లా రెండు రావచ్చు, మూడు రావచ్చు, నాలుగు రావచ్చు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వరకు వస్తుంది. ఎందుకంటే చుక్క పైన మ్యాక్సిమం ఆరు ఉంటుంది, ఇంకో చుక్క పైన ఇంకో పాచిక పైన ఆరు ఉంటుంది. ఆరు ప్లస్ ఆరు పన్నెండు ఇది వచ్చేది. కానీ మనకు కావాల్సింది ఏంది? ప్రధాన సంఖ్య మాత్రమే రావాలి. మరి పన్నెండు వరకు ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు. ఈ ఐదు ఏదొచ్చినా కూడా ప్రధాన సంఖ్య వచ్చినట్టే చుక్కల మొత్తం. మరి ఇప్పుడు ఒక టేబుల్ చూద్దాం. రెండు రావడానికి ఉన్నటువంటి అవకాశాలు ఒకటి, ఒకటి కామ ఒకటి. అలాగే చుక్కల మొత్తం మూడు రావడానికి అవకాశం ఒకటి, రెండు, రెండు, ఒకటి, రెండు అవకాశాలు ఉన్నాయి. అలాగే చుక్కల మొత్తం ఐదు రావడానికి ఒకటి, నాలుగు, రెండు, మూడు, మూడు, రెండు, నాలుగు, ఒకటి, నాలుగు అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ చుక్కల మొత్తం మరొక ప్రధాన సంఖ్య ఏడు, ఒకటి, ఆరు, రెండు, ఐదు, మూడు, నాలుగు, నాలుగు, మూడు, ఐదు, రెండు, ఆరు, ఒకటి, ఆరు అవకాశాలు ఉన్నాయి. అలాగే చుక్కల మొత్తం పదకొండు రావడానికి ఉన్నటువంటి అవకాశం ఐదు, ఆరు, ఆరు, ఐదు. సో ఇది మనకి చుక్కల మొత్తం ప్రధాన సంఖ్యలు రావడానికి ఉన్నటువంటి మొత్తం అవకాశాలు, అనుకూల పర్యవసనాలు. సో అనుకూల పర్యవసనాల సంఖ్య చూడండి ఒకసారి కూడండి, చివరి నిలువు వరుస మూడు, ఏడు, పదమూడు, పదహైదు. సో మనకి ఆ రెండు పాచికలో ఉన్నటువంటి చుక్కల మొత్తం ప్రధాన సంఖ్య అవడానికి ఉన్నటువంటి అనుకూల పర్యవసనాల సంఖ్య పదహైదు వచ్చింది. సో అది రాసుకుంటాం ఇప్పుడు. రెండు పాచికల చుక్కల మొత్తం ప్రధాన సంఖ్య ఒకటకు అనుకూల పర్యవసనాల సంఖ్య పదహైదు. ఇప్పుడు మనకు కావాల్సిన ఆన్సర్ ప్రాబబిలిటీ ఆఫ్ చుక్కల మొత్తం ప్రధాన సంఖ్య. చుక్కల మొత్తం ప్రధాన సంఖ్య కావడానికి అనుకూల పర్యవసనాల సంఖ్య పదహైదు, మొత్తం పర్యవసనాల సంఖ్య ముప్పై ఆరు, పదిహేను బై ముప్పై ఆరు అవుతుంది. ఇప్పుడు మనకి రెండు కూడా మూడు ఎక్కంలో క్యాన్సిల్ అవుతాయి. మూడు ఐదుల పదహైదు, మూడు పన్నెండుల ముప్పై ఆరు. సంభావ్యత ఐదు బై పన్నెండు అగును, ఐదు బై పన్నెండు. ఈ విధంగా రెండు పాచికలను దొర్లించినప్పుడు వచ్చే చుక్కల మొత్తం ప్రధాన సంఖ్య అయ్యేటటువంటి దానికి తెలుసుకున్నటువంటి సంఘటన ఘటనలకు సంభావ్యత తెలుసుకోవడానికి ఈ విధంగా సాల్వ్ చేసినట్టయితే మనకు ఆన్సర్ వస్తుంది. Okay, thank you friends. Like, share and subscribe my YouTube channel.